హాయ్ ఫ్రెండ్స్, రాత్రి రైస్ తోటి ఫ్రైడ్ రైస్ చేసుకుందామా. క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, కొజాన, అల్లం పేస్టు, సాజీరా, లాం మొగ్గలు, లాలిక్కాయ, పలవా పువ్వు, దాల్చిన చెక్క, ఉల్లిపాయలు, క్యారెట్, మూడు గుడ్లు, ఇంగువ, మిరియాల పౌడరు, చికెన్ పౌడరు, తగినంత సాల్ట్. రాత్రి వైట్ రైస్. ముందుగా దాల్చిన చెక్క, లాలిక్కాయలు కొంచెం వేడి చేసుకుందాం. బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొజాన. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కొంచెం పసుపు, తగినంత సాల్ట్. బాగా వేగాలి. బాగా వేగిపోయి గుడ్లు పోసుకుందాం. బాగా ఫ్రై చేయాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. పొడి పొడిలాడుతూ ఉండాలి. అప్పుడు రైస్ పోసుకోవాలి. దీంట్లో చిన్న చిన్ని చికెన్ ముక్కలు కూడా బాయిల్ చేసుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఫ్రెండ్. రైస్ వేసుకుందాం. గడ్డ గడ్డలుగా ఉంటే కనుక చిదిపిపోవాలి. పొడి పొడిలాడుతూ ఉండగా వేసుకోవాలి.
బాగా కలుపుదాము. రైస్ కూడా బాగా ఏగాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ వస్తుంది ఫ్రైడ్ రైస్ టేస్ట్. ఇలా పచ్చి పచ్చిగా ఉండకూడదు, బాగా ఏగాలి. ఏగే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మిరియాల పౌడరు మిరియాల పౌడర్ వేస్తేనే fried rice taste. Chicken masala powder బాగా కలుపుకోవాలి. రైస్ బాగా ఏగాలి, ఎంత ఏగితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఫ్రైడ్ రైస్. ఫైనల్గా ఇంగ వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది, బాగా ఏగిపోయింది. ఎప్పుడైనా సద్దన్నం ఉంటే ఇలా చేసుకోవచ్చు ఫ్రైడ్ రైస్ కింద. ఇలా మీలో ఎంతమంది చేసారు నాకు కామెంట్ పెట్టండి. సద్ రాత్రి రైస్ తోటి. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం ఇలా తినటం నాకు కామెంట్ రూపంలో పెట్టండి.